స్వామి కేరళలో ఉన్న ఆజిమల టెంపుల్ రావడం జరిగింది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మన శివుని స్టాచ్యూ ఎంత పెద్దగా ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఇక్కడ వచ్చే హండ్రెడ్ పర్సెంట్ పీపుల్స్ లో భక్తులల్లా ఫిఫ్టీ పర్సెంట్ మన తెలుగు వాళ్ళ ఊరు. ఇక్కడ తిరువనంతపురం దర్శనం చేసుకొని అనంత పద్మనాభ ఆలయాన్ని ఇక్కడ స్టాచ్యూ చూడడానికి వచ్చారు. కిందనే సముద్రం మీరు చూస్తుండొచ్చు, ఎంత బాగుందో ఎంత అద్భుతంగా ఉందో. ఇలాంటి స్టాచ్యూ మన తెలుగు రాష్ట్రాల్లో ఇటు ఉంటే చాలా అద్భుతంగా ఉంటుంది. నాతో రాండి. ఇక్కడ వెనక బ్యాక్ సైడ్ ఉన్న సముద్రం ఇదంతా మన స్వాములు, మన అయ్యప్ప స్వాములు వీళ్ళంతా చాలా మంది ఇలా అందరూ వచ్చిన చాలా వరకు ఫిఫ్టీ పర్సెంట్ మన తెలుగు స్వాములు. అక్కడ టెంపుల్, అది అది టెంపుల్. ఇక్కడ లోపల టెంపుల్లో దర్శనం చేసుకొని ఇక్కడ రావాలి. బ్యాక్ సైడ్ సముద్రం ఉంది, చూపిస్తారా అండి. కృష్ణ రా స్వామి, స్వామి ఇక్కడ
చెప్పి
కింద బీచ్ ఉంది, కింద బీచ్ చూపిస్తా మీకు.
స్వామి ఒక వీడియో తీయవా ఇట్లా?
కిందికి పోయినాక బీచ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది స్వామి. ఇక్కడ లొకేషన్స్ మీరు కూడా కేరళకు వస్తే ఒకసారి రాండి, ఇక్కడ బాగుంది టెంపుల్.
జీపే పని జీపే పని.
How much?
Kira Kira
Thirteen.
One piece thirty.
Okay
ఏ లైన్లో భాయ్ స్వామి?
thirty
Kira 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 thirty thirty thirty.
thirty. Thirty.
Kira salt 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 pepper.
Okay, ముప్పై రూపాయలు పెట్టి మనం ఇక్కడ ఈ కీరా దోసకాయ తీసుకున్నాం. ఎందుకంటే ఎదురు ఇక్కడ వీట్ ఉంది కదా, కొద్దిగా కూల్ చేద్దామని కూల్ ఐటమ్ తీసుకోవడం జరిగింది.
Salt స్వామి.
కైట్ ఎగిరేస్తారు సంక్రాంతికి. మనం అక్కడ కైట్ ఎగిరేలేమని ఇక్కడ కేరళలో బీచ్ లో కైట్ ఎగిరేస్తున్నాం. మీరు ఎంతమంది మన దగ్గర కైట్ ఎగిరేసిన వీడియో చూస్తారు సంక్రాంతి కామెంట్ తెలియజేస్తున్నాం. మనం హండ్రెడ్ రూపీస్ గుర్రం ఎక్కినాం. ముందుకు రా.
నడిపినా కానీ దానికన్నా స్పోర్ట్స్ బైక్ నడిపే కానీ బాగుంది. ఇది పెట్రోల్ లేకుండా నడుస్తుంది బీచ్ లో.
అటు.
అద్భుతంగా ఉంది, చాలా అద్భుతంగా ride, horse ride. What is name? Bhadra. Bhadra, ఈ గుర్రం పేరు భద్ర అంట. చాలా బాగుంది భద్ర. How much price? రెండు లక్షల రూపాయలు అంట. రెండు లక్షల రూపాయలు పెడితే మనకి తీసుకుందాం. బీచ్కి వెళ్తున్నాం లోపల వాటర్ కి ఎంజాయ్. లొకేషన్ చాలా బాగుంది, అద్భుతంగా. వాటర్ ఎంజాయ్ చేస్తున్నాం మేమంతా. వాటర్ వాటర్
ఈరోజు మేము.